ఎక్కడైతే రాష్ట్రం అద్భుతమైన ప్రగతిని సాధించిందో ఎక్కడైతే ఇయాల డెట్ టు జీఎస్ రేషియో రేషన్ చూపియాలి ఎస్ఓఆర్ అదే అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూపియాలి ఇవన్నీ కన్వీనియంట్ గా తప్పించేటువంటి ప్రయత్నం చేసినారు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఆరోగ్యకరంగా ఉందని అనేక రాజ్యాంగబద్ధ సంస్థలు నివేదికలు తేల్చి చెప్తా ఉంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఆర్థిక పరిస్థితిపై అవాస్తవాలను ప్రచారం చేస్తా ఉంది తద్వారా రాష్ట్ర ప్రతిష్టను పరపతిని ప్రతిపత్తిని భవిష్యత్ ప్రయోజనాలను దెబ్బతీస్తా ఉన్నారు అధ్యక్ష అల్పమైన రాజకీయ ప్రయోజనాల కోసం చేసే ఈ పని తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు గొడ్డలిపెట్టుగా మారుతుందని గ్రహించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆర్థికంగా పటిష్టంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రంగా దుష్ప్రచారాన్ని చేస్తే దాని పర్యావసానాలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి ఇది కూర్చున్న కొమ్మను నరుక్కునేటువంటి అవివేకమైనటువంటి చర్య ఈ వైఖరి ఇలాగే కొనసాగితే మార్కెట్లో తెలంగాణకు ఏర్పడ్డ విశ్వసనీయత దెబ్బతింటుంది పెట్టుబడులు రాకుండా పోతాయి రాష్ట్రాలకు ఎఫ్ఆర్బిఎం కిందిచ్చే మూడు శాతం రుణాలకు వడ్డీ రేట్లు పెరుగుతాయి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బాండ్లకు డిమాండ్ తగ్గుతుంది దివాలా దివాలానే ప్రభుత్వమే దిక్కుమాలిన ప్రచారం చేస్తే రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ సంస్థలు పెట్టుబడులు పెడతాయా దివాలా తీసిన రాష్ట్రం నీళ్ళు ఇవ్వగలుగుతుందా కరెంట్ ఇవ్వగలుగుతుందా అనే అపోహలు అనుమానాలు తలెత్తుతాయి పర్యావసానంగా పెట్టుబడులు ఆగి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దెబ్బతింటాయి ఎన్నికల ప్రచారంలో ఇదే గోబల్స్ ప్రచారం చేశారు సరే ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అధికారం కోసమో మా మీద బురద జల్లారని మేము అర్థం చేసుకుంటాం కానీ ఇవాళ మీరే ప్రభుత్వంలోకి వచ్చి రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీయడం అవివేకం అన్యాయం మూర్ఖత్వం ఇది మూఢత్వం నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్రం బాలారిష్టాలను అధిగమించింది పెద్ద నోట్ల రద్దు ఆర్థిక మాంద్యం కరోనా వంటి సంక్షోభాలను తట్టుకొని బలీయమైన ఆర్థిక శక్తిగా తెలంగాణ నిలిచింది కేంద్ర వివక్షను తట్టుకొని సొంత వనరులను సమీకరించుకొని అద్భుతమైన ప్రగతిని సంక్షేమాన్ని ప్రజలకు అందించింది కరోనా మహమ్మారి దెబ్బకు యావత్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తలకిందులైనటువంటి తరుణంలో రాష్ట్రంలో ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగిన సమయంలో కూడా ఆ సంవత్సరం వానాకాలం పట్ట కోసం రైతు బంధు సహాయ సహాయాన్ని సీజన్ కంటే ఆ రోజు మేము అందించినామని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష ఆ ఒక్క సంవత్సరమే కాదు అధ్యక్ష ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో పదకొండు విడతల దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రైతు బంధు సహాయాన్ని ఎప్పుడు కూడా పంట కాలానికి ముందే రైతులకు ఉపయోగపడే విధంగా అందించినామనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం ఒక రూపాయి రెండు రూపాయలు కాదు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఈ రాష్ట్ర ప్రజలకు నేరుగా సకాలంలో నగదు బదిలీ చేసి ఇలా రైతుల పట్ల మాకుండే ప్రేమను మేము చూపించాం అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర కీర్తిని పెంచినాం పరపతిని పెంచినాం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ హృదయం లోపించడం వల్లనే ఆర్థికంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేవలం రాజకీయ లబ్ధి కోసం అప్పుల రాష్ట్రంగా దివాలా రాష్ట్రంగా ఒక బీమారు రాష్ట్రంగా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది అధ్యక్ష మీరు విడుదల చేస్తున్నటువంటిది శ్వేత లేక మీరు ఇచ్చినటువంటి హామీలను ఎగవేయడానికి దారులు వెతుకుతున్న పత్రాలని మాకు అనుమానం కలుగుతా ఉంది అధ్యక్ష మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీలు ఇంకా అనేక హామీలు నెరవేర్చలేమనే భయంతో ఎగవేతలకు కోతలకు రంగం సిద్ధం చేసుకోవడమే ఈ శ్వేత పత్రాలు అంతర్యమని మీరు చెప్పకనే చెప్తున్నారనిపిస్తా ఉంది అధ్యక్ష అధ్యక్ష అయినా ఈ శ్వేత పత్రాల్లో కొత్తగా ఏం చెప్పింది అధ్యక్ష ఈ వివరాలేమి కొత్త వివరాలు కావు మీరేదో కొండందవి కొత్తగా ఏదో చెప్తున్నారు ఇదే శాసనసభలో అనేక సార్లు చర్చించాము గౌరవనీయులు నేటి ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉండి వారు మాట్లాడినారు ఇవాళ మీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ప్రస్తుత మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా ఇక్కడ నుంచి ఈ వివరాలన్నీ సభలో చర్చించినటువంటివే ఇందులో కొత్త విషయాలు ఏం లేవు ఇవాళ మీరేంటంటే